అందరికీ నమస్కారం జాతక దోషాలు వాస్తు దోషాలు ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు కాంటాక్ట్ చేయవలసిన నంబర్ ఎయిట్ వన్ సెవెన్ నైన్ సిక్స్ ఫైవ్ డబల్ సిక్స్ టూ సెవెన్ ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది మీ పేరు ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము ఈరోజు పంచాంగం ఆగస్ట్ శుక్రవారం భృగువాసర ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోదినామ సంవత్సరం శ్రావణమాసం వర్ష ఋతువు దక్షిణాయణం సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు తిది బహుళ చవితి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు తదుపరి పంచమి నక్షత్రం రేవతి రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు తదుపరి అశ్విని శుభ సమయం సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉదయం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు అమృత గడిలు రాత్రి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది సర్వేజన సుఖినో భవంతు నేను మీ చిన్ని కొల్లూరు